ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయాలి, పరిచర్య చేయమంటే పరిచర్య చేయాలి. దేవుడు నీకే ఎందుకు చెప్పించాడు? ఇంకా లేరా పాలగాళ్ళు లేరా నాకంటే? ఎందుకే నాకే చెప్పింటాడు సేవకు రమ్మని, సేవ చేయమని? నాకంటే తెలివిపరులు, జ్ఞానవంతులు, బలవంతులు, శక్తివంతులు, పిహెచ్డి చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, బీటీహెచ్ చేసిన వాళ్ళు లేరా? లేరా లేరా? ఎందుకు అల్పునికి, అయోగ్యునికి, ఎందుకు పనికిరాని వానికి దేవుడు పరిచర్య అప్పగించాడంటే దేవుని దృష్టి ప్రణాళిక ఉంది కాబట్టి అప్పగించింటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సాగులు చెప్పి తప్పించుకుంటే ఏమైపోతుంది? ఒక తలాంతు తీసుకునే వానికి తీసుకుపోయి, మొన్న ఒక సేవకుడు చెప్పాడు, ఏలియా గారు ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయింది ఆసక్తితో ఏలియా ప్రార్థన చేసినప్పుడు. అయితే ఏలియా అంత ప్రార్థనా పరుడు. ఒకరోజు ప్రవక్తలందరూ చనిపోయారు ప్రభా, కాబట్టి నేను ఒక్కని మిగిలిపోయాను, నన్ను కూడా తీసుకో ప్రభా అన్నాడు. నేను చచ్చిపోయాను కదా, ఆమె చేతిలో చనిపోయేదానికంటే నీ చేతిలో చనిపోవడము మేలు ప్రభా, కాబట్టి నేను చనిపోతా ప్రభా, నన్ను నన్ను తీసుకో ప్రభా, నేను చనిపోవడమే మేలు ప్రభా అన్నాడంట. అన్నాడా లేదా బైబిల్లో? ఆ మాట అనేదానికి దేవుడు వెంటనే ఎలీషాను లేపాడంట.